రాష్ట్రంలో ఎన్నికల వేళ చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. చంద్రబాబుని ఎదుర్కోవడం ఏమో గానీ కొందరు పడుతున్న కష్టాలు మాత్రం ప్రజలకు వినోదాన్ని బాగానే పంచుతున్నాయి. తెలంగాణలో గెలిచిన తర్వాత అక్కడి పాలన పూర్తిగా గాలికి వదిలేసి రైతులు ధర్నాలు చేస్తుంటే పట్టించుకోకుండా, అది కూడా స్వయంగా కుమార్తె ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో రైతులు ఆందోళన చేస్తున్నా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మరీ అణగదొక్కే ప్రయత్నాలు చేస్తూ వారి గొంతుని మీడియాలో రాకుండా చేస్తూ పక్క రాష్ట్రంలో కాళ్లు వేళ్లు పెడుతూ రాజకీయం చేస్తున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్. ఇక జగన్ లండన్ వెళ్లడంతో వైకాపా సమన్వయ బాధ్యతలు మొత్తం కేటీఆర్ గారు తీసుకుని జగన్ ఇబ్బంది పడకుండా ప్రగతి భవన్లో కూర్చుని పంచాయతీలు చేస్తున్నారు. అధికార పార్టీని ఇబ్బంది పెట్టడానికి కుల సంఘాలు చిచ్చులే కాదు, సీట్ల పరిష్కారాలు కూడా చేస్తుంది తెరాస పార్టీ అనే ఆరోపణలు వింటూనే ఉన్నాం. ఇందులో భాగంగా తెలంగాణ సరిహద్దులను పంచుకున్న కొన్ని జిల్లాల్లో తెరాస నేతలే సీట్ల గొడవలు సర్దుబాటు చేయడమే కాకుండా ఎవరికి సీటు ఇవ్వాలో కూడా వారే నిర్ణయం తీసుకోవడం. ఇటీవల మాకు సీటు కావాలి అని కొందరు ప్రగతి భవన్ గడప తొక్కారు. అసలు పని జరగదు అనుకుంటే కవిత గారి చేత రికమెండేషన్ చేయించుకోవడం కోసమేరపు. ఈ విధంగా రాజకీయం చేస్తూ వస్తున్న తెరాస ఇప్పుడు తన బాధ్యతలను మరింత పెంచేసుకుంది. ప్రకాశం, గుంటూరు, కర్నూలు జిల్లాలకు సంబంధించి టికెట్లను తెరాస అధిష్టానం వైకాపా నేతలకు ఖరారు చేసే బాధ్యతను తీసుకుంది. ఎవరికి సీటు ఇవ్వాలి, ఎవరికి ఏ విధంగా న్యాయం చేయాలి అనే జాబితాను జగన్ కు పంపించింది తెరాస అధిష్టానం. త్వరలో వారి పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇక అసంతృప్తుల విషయంలో ఖర్చు పెట్టే బాధ్యతను కూడా తెరాస అధిష్టానం తీసుకున్నట్లు తెలుస్తుంది. రేపు జగన్ గెలిస్తే ఇక్కడ కూడా తమదే రాజ్యమని భావిస్తూ పెట్టుబడి పెట్టడానికి ఇప్పటికే నగదు కూడా సర్దుబాటు చేయడానికి సిద్ధపడిన తెరాస పార్టీ తమిళనాడులో తమ మిత్రుడు అన్నా డిఎంకేతో కూడా రాజకీయం చేయడం మొదలుపెట్టింది. అయితే కొందరికి గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ సీట్లు ఇవ్వడమే కాదు, మరికొందరికి నగదు ఇచ్చి సర్దాలని, వారిని ఎంత త్వరగా సర్దితే అంత లాభమని జగన్ కి చెప్పినట్లు సమాచారం.